నమస్తే అండి, welcome back to our channel Itlu Mee Nestam. మా ఇంట్లో ఇద్దరు స్వాములు, మా హస్బెండ్ అలాగే మా పాప. ఇప్పటికి 40 డేస్ కంప్లీట్ కావస్తుందండి. ఇంకో 2 రోజుల్లో అంటే నవంబర్ 25th రోజు వీళ్ళు శబరిమలకు వెళ్తున్నారు. అంటే నేను కూడా వెళ్తున్నానండి. ఇక్కడ మా పాప మీరు చూస్తుంది. ఈరోజు మా ఇంట్లో అంటే 2 రోజులు అవుతుంది. ఇప్పుడు నేను వీడియో అప్లోడ్ చేసేసరికి ఇది 3 రోజులు అయిపోయింది కూడా. సో నాకు కొంచెం టైం కుదరక నేను వీడియోని అప్లోడ్ చేయలేకపోయానండి. అలా ఆకుపడి పూజ అలాగే స్వాములను పిలిచి ఇంటికి భిక్ష పెట్టుకున్నామండి. ఇక్కడ నేనే వంట చేశానండి. కంప్లీట్గా నేను వంట చేసిన వీడియో అయితే తీయలేకపోయానండి. నేను ఒకదాన్ని కాబట్టి హెల్పింగ్ ఎవరూ లేరు. సో నేను ఇంకా ట్రైపాడ్ పెట్టుకొని వీడియో తీయాలని అంత ఆలోచన అయితే లేదండి. జస్ట్ ఒక్క వీడియో అయితే నేను తీయగలిగాను. అలాగే ఈరోజు నేను ఇక్కడ చేసిన వంటలు రవ కేసరి చేశానండి. అలాగే మిర్చి బజ్జీ చేశాను. కొన్ని అప్పడాలు వేయించేసి తమలపాకు బజ్జీ చేశాను. అలాగే దద్దోజనం చేశాను, పులిహోర, పాలకూర పప్పు, అలాగే సాంబారు, దొండకాయ ఫ్రై కర్రీ, ఒకటి వంకాయ కర్రీ, వంకాయ కుర్మా చేశానండి పచ్చి కొబ్బరితో. చాలా టేస్టీగా కుదిరాయండి. అన్నీ చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. స్వాములు చాలా హ్యాపీగా తినేసి మమ్మల్ని బ్లెస్ చేసి వెళ్ళారండి. చాలా బాగుంది. ఒకవేళ ఎవరికైనా ఇంట్లో పెట్టుకోవాలని అనుకుంటే కష్టమేమీ కాదండి, చాలా ఈజీగా చేసుకోవడం. ఆ స్వామివారు మనకు ఆ శక్తి ఇచ్చేస్తారు. ఈరోజైతే నేను ఇక్కడ ఒక కర్రీని మాత్రం మీకు ఇది వీడియో చేశానండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎప్పుడైనా పూజలు ఉన్నప్పుడు లేదా వ్రతాలు చేసుకున్నప్పుడు ఇలాంటి సందర్భంలో మనకు ఉల్లి, వెల్లుల్లి, అల్లము, అలాగే ఘాటుగా మసాలాలు, ఎక్కువగా స్పైసెస్ లేకుండా చాలా సాత్వికంగా చేసే ఈ వంకాయ కుర్మని నేను ఈరోజు చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా కుదిరింది. నేను ముందుగా ఒక 1 కేజీ వంకాయల్ని ఆల్రెడీ చేసేసాను. ఒకటేసారి 2 కేజీలు ఇందులో వేస్తే దగ్గరికి కరెక్ట్గా కుక్ అవ్వదు, కొంచెం వేగడం కష్టం అని చెప్పేసి నేను 1 కేజీ ఫస్ట్ వేయించేసానండి. వేయించేసి పక్క గిన్నెలో పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కొంచెము ఆవాలు అయితే ఇక్కడ వేయట్లేదండి, జీలకర్ర వేసాను. అలాగే కొద్దిగా మినప్పప్పు, కరివేపాకు వేసాను. అది కాస్త ఫ్రై అయిన తర్వాత ముక్కల్ని వేసేసానండి. సేమ్ ఫస్ట్ కూడా అదే ప్రాసెస్ చేశాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది ఇక్కడ, ఎందుకంటే మనము ఇక్కడ ఉల్లి అలాగే వెల్లుల్లి, అల్లం పేస్ట్ అలా ఏమీ వేయట్లేము. నేను ఇక్కడ టమాటో ప్యూరీ కూడా వేయట్లేదండి, ఎందుకంటే టమాటో వేయకుండానే చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరూ స్వాములు భిక్షకు పిలిచినప్పుడైతే ప్రతి దగ్గర వంకాయ కర్రీనే చేస్తున్నారండి. చాలా స్పైసీగా ఉంటున్నాయి. అసలు అంత స్పైసీగా అయితే చేయకూడదు. మాకు తెలిసి అయితే చాలా సాత్వికంగా మేము ఈ 40 డేస్ చాలా సాత్వికంగా తిన్నానండి. మేము ఎలా అయితే ఫుడ్ తీసుకుంటామో దానికంటే ఇంకొంచెం ఎక్కువగానే వేశాను. నాకు అది ఎక్కువగా అనిపించింది. కానీ అయితే వాళ్ళు చాలా, నేను ఇక్కడ ఒక 30% బయట స్వాములు తీసుకునే దాంట్లో ఒక 30-40% మాత్రమే వేసానండి. మీరు ఇక్కడ చూడండి, ఒక పచ్చిమిర్చి కూడా వేయలేదు. నేను ఇప్పుడు కారం కూడా యాడ్ చేస్తాను చూడండి. జస్ట్ ఒక 1 స్పూన్ కారం కూడా యాడ్ చేయలేదు నేను. అంత సాత్వికంగా చేశానండి. చిన్న పిల్లలకు కూడా మనము అన్నం కలిపి తినిపించేయచ్చు అనమాట. అంత సాత్వికంగా చేయాలి. ఉప్పు కారం ఎక్కువగా ఉండకూడదు అనమాట. కానీ బయట అయితే టెంపుల్స్లలో కూడా చాలా కారం వేస్తున్నారండి. ఒకవేళ ఈ వీడియో ఎవరైనా చూస్తే కనుక కారం తక్కువ వేసి చెయ్యండి. స్వాములకి ఎంత రజోగుణం పెంచే విధంగా మనం చేసే పదార్థాలు ఉండకూడదండి. అది మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ కొంచెం వంకాయలు కాస్త మగ్గిపోయిన తర్వాత నేను ఇక్కడ ధనియా పొడి అలాగే కారం యాడ్ చేశానండి. పసుపు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేశాను ఇందాక. నేను మాటలో అది నేను చెప్పలేదు. ఇక్కడనేమో ధనియా పొడి, కారం వేసానండి. ఇంకా అంతేనండి, దీంట్లో వేసేది ఏమీ లేదు. కొంచెం గ్రేవీ కోసం నేను ఒక పేస్ట్ చేసి పెట్టానండి. అది నేను క్లిప్ అయితే ఆ వీడియో తీయలేదు. జస్ట్ పచ్చి కొబ్బరి, అలాగే కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర మాత్రమే, ఒక 2 ఇలాచీలు వేసానండి. ఎందుకంటే 2 kgs కదా కర్రీ ఇక్కడ, అందుకని చెప్పేసి ఒక 2 ఇలాచీలు వేసానండి. కొంచెం స్పైస్ కోసం మనం ఒక ఇలాచీ మాత్రమే వాడచ్చండి. ఇక్కడ లవంగాలు అలాంటివి ఏమీ వాడకూడదు. ఎందుకంటే ఇలాచీ అనేది మనం ప్రసాదంలో కూడా వేస్తాం కాబట్టి అదొక్కటే వాడుతున్నానండి ఇక్కడ. కొంచెం ఫ్లేవర్ యాడ్ కావడం కోసం ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయలు అవన్నీ ఇప్పుడు చేసిన దాంట్లోనే వేసేసి ఒక్కసారి కలిపేసి దీన్ని పక్కన తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు అదే గిన్నెలో నేను చెప్పాను కదా ఇందాక చేసి పెట్టుకున్న పేస్ట్ అని, ఈ పేస్ట్ని ఇందులో వేసేసి తగినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం బాగా మరిగిన తర్వాత ఆ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకొని సాల్ట్ ఉందా ఒక్కసారి చెక్ చేసేసుకొని కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడమేనండి. దీని తర్వాత మేము భిక్ష టైం అయిపోయింది, 12:45 అవుతుంది. ఒక్కొక్కరు స్వాములు వచ్చేసారు కూడా, ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. నేను కంప్లీట్గా ఆకుపడి పూజది ఆ వీడియో, ఆ స్వాములకి దక్షిణ తాంబూలం ఇచ్చింది, పూజ కంప్లీట్గా తీసింది ఆ వీడియో నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఇది మాత్రం ఓన్లీ ఫుడ్ది ఒక్కటే వీడియో పెట్టానండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఒక్కసారి ఛానల్ విజిట్ చేసి మీకు నచ్చిన వీడియోస్ ఏమైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.